మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతు మిత్రులు ఉన్నారో వారందరికీ నమస్కారం అండి. మన తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నలకి ఈ జరగబోతున్నటువంటి తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా అదిరిపోయే గుడ్ న్యూస్ శుభవార్తను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటివరకే తెలంగాణలో అనేక రకమైన పథకాలను రిలీజ్ చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక మొన్నటిదాకా పంపిణీ చేసినటువంటి వానాకాల పెట్టుబడుల సాయం కింద ఎకరం చొప్పున 6 ఎకరాల వరకు, ఎకరం చొప్పున 10 ఎకరాల వరకు రైతన్నల ఖాతాలలో ఎకరం చొప్పున ₹6000 నిధులనైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక 9 రోజులలోనే 9,000 కోట్ల రూపాయల చిల్లర నిధులను మన తెలంగాణలో ఉన్నటువంటి 54 నుంచి 62 లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులని కేవలం వారం నుంచి 2 వారాల్లోనైతే పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు ఆ పెండింగ్ రైతు భరోసా నిధులు ఎవరికైతే జమ కాలేదో వారికి పెండింగ్ రైతు భరోసా నిధులతో పాటుగా యాసంగి రైతు భరోసా నిధులను అయితే పంపిణీ చేయనున్నట్లు కీలకమైన లేటెస్ట్ అప్డేట్ని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో వారికి ఎట్టకేలకు యాసంగి రైతు భరోసా నిధులు, వానాకాల పెండింగ్ రైతు భరోసా నిధులు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున నిధులను మరలా జమ చేయాలని భారీ అప్డేట్స్తో గ్రీన్ సిగ్నల్ అయితే మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైన లబ్ధిదారులు ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారికి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద 20 విడత కింద 2,000 రూపాయలు పెండింగ్ నిధుల కింద, ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి వానాకాల రైతు భరోసా నిధులు 6,000 రూపాయలనైతే పంపిణీ చేయనున్నట్లు ప్రకటించడం అయితే జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎప్పటి నుంచి ఎవరెవరికి మనకి రైతు భరోసా నిధుల కింద డబ్బులు, ఇటు మన పిఎం కిసాన్ నిధుల కింద డబ్బులు ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారో తెలుసుకుందాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో, ఈనామి రైతులు, పంట భూమిని సాగు చేస్తున్నటువంటి రైతులు, కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ శుభవార్తలను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి రైతులను గుర్తించి ఇప్పుడు యాసంగి రైతు భరోసా నిధులను ఎకరానికి 6,000 రూపాయల చొప్పున దాదాపు 10,000 నుంచి 11,000 కోట్ల రూపాయల నిధులను అయితే పంపిణీ చేయనున్నారు. ఎందుకంటే మనకి వానాకాల సీజన్లో 9,000 కోట్ల రూపాయలు దాదాపు 60 లక్షల మంది రైతన్నలు అయితే ఉండే ఎకరం నుంచి 10 ఎకరాల వరకు, అంటే ఎకరం నుంచి పంట ఎన్ని ఎకరాల వరకు పండిస్తే అన్ని ఎకరాల వరకు డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక ఈసారి కూడా కొత్తగా దరఖాస్తు చేసుకునే రైతులు రైతు భరోసా కోసం దరఖాస్తు చేసుకోవాలని అప్లికేషన్ని మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ఈసారి ఇంకిన్ని కొత్త దరఖాస్తులు వస్తే ఖచ్చితంగా తెలంగాణలో మనకి మొన్నటిదాకా పంపిణీ చేసినటువంటి 9,000 కోట్ల రూపాయలు మరలనైతే పెంచడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉన్నాయి. 10,000 కోట్ల రూపాయలకైతే సంఖ్య అనేది వెళ్ళిపోతుంది. ఇక పెండింగ్ రైతు భరోసా నిధులు వానాకాలకు సంబంధించినటువంటి ఇక ఇప్పుడు యాసంగి రైతు భరోసా నిధులలో 6,000 రూపాయలలో కలుపుకొని ఇటు పెండింగ్ డబ్బులు యాసంగి రైతు భరోసా డబ్బుల కింద ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఈ నవంబర్ నెల రెండో లేదంటే మూడో వారం నుంచి అటు కేంద్ర ప్రభుత్వం నుంచి PM Samman Nidhi 21వ విడత కింద 2,000 రూపాయలు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి పెండింగ్ rythu Bharosa నిధులు వానాకాల పెట్టుబడుల సాయం కింద నిధులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనున్నట్లు కీలకమైన latest news అప్డేట్స్ని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఈ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే మీకు ప్రతి వీడియోలో చెప్పినట్టు విధంగానే మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా KYC updates, NPCI link updates అనేది మీరు తప్పకుండా చేయించుకొని ఉండాలని అయితే మిమ్మల్ని అయితే చెప్తున్నాను, మీకైతే చెప్తున్నాను. ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.